హలో, అందరు ఎలా ఉన్నారు? నేను మీ మానస ప్రియదర్శిని. ఇక్కడ చూడగానే మీకు అర్థమైపోయింది అనుకుంటాను. చాలా వరకు అందరికీ కూడా అర్థమైపోయింది ఇక్కడ నేను చూపించేటువంటి ప్లేస్ ఎక్కడుందనేది. అవునండి, మీరు గెస్ చేసింది కరెక్టే. ఇప్పుడు ఇక్కడ మనం ఉన్నది వేయి స్తంభాల గుడి దగ్గర, వరంగల్లో ఉన్నటువంటి వేయి స్తంభాల గుడి దగ్గర ఉన్నాం. అయితే ఇక్కడ ముఖ్య విషయం ఏంటంటే నేను వరంగల్కి వెళ్ళలేదండి, మా అమ్మ వాళ్ళు వెళ్ళిండ్రు అనమాట.
మనమంతా కలిసి.
అయితే మా అమ్మ వాళ్ళు మా పిల్లల్ని తీసుకొని వరంగల్కి వెళ్ళారు. అక్కడ నా కొడుకు తీసినటువంటి వీడియో అనమాట. చాలా తక్కువ వీడియో తీసిండండి, లేకుంటే చాలా పెద్దగా లెంత్గా తీసుకుని ఉంటే మాత్రము నేను మొత్తం వరంగల్ హిస్టరీ ఏంటి అనేది మొత్తం కూడా మీకు ఈ వీడియోలో నేను చెప్పేదాన్ని. కొంతవరకే ఆయన వీడియోస్ కవర్ చేసింది కాబట్టి అది ఆ వీడియో లెంత్ కూడా చాలా తక్కువ ఉందండి, ఫోర్ మినిట్స్ త్రీ మినిట్స్ ఉంది అంతే. అందుకే ఇంకా ఇందులో ఈ త్రీ ఫోర్ మినిట్స్లో మనం ఇంకా ఏం మాట్లాడతామని చెప్పేసి జస్ట్ మీకు చూపించడం కోసం అని చెప్పేసి నేను ఈ వీడియో ఎడిటింగ్ చేయడం జరుగుతుందన్నమాట. కానీ నేను ఇంతవరకు వరంగల్ చూడలేదని మాత్రం కాదండి. మా పిల్లలు చిన్నగా ఉన్నప్పుడు నేను మా వారు అందరం కలిసి సమ్మక్క సారక్క జాతరకి వెళ్ళామన్నమాట. ఆ టైంలో మేము వరంగల్లో భద్రకాళి టెంపుల్, అలాగే వేయి స్తంభాల గుడి అవన్నీ కూడా చూసుకొని వచ్చాము. మంచిగా ఒక టూర్ వేసినట్టు. మరి వాళ్ళని పంపించడం నువ్వెందుకు వెళ్ళలేదని మాత్రం మీరు అనుకోవద్దు. ఎందుకంటే ఆ టైంలో నాకు వీళ్ళు వెళ్ళిన రోజు యాక్చువల్లీ ఏమైందంటే నాకు మాకు తెలిసిన వాళ్ళ ఇంట్లో ఒక ఫంక్షన్ ఉండే అండి, మేము అక్కడ అటెండ్ కావాల్సి వచ్చింది. అందుకే నేను వెళ్ళలేకపోయాను అనమాట ఆ రోజు. ఇది వీడియో ఎప్పుడంటే వాళ్ళు వెళ్ళింది క్రిస్మస్ రోజు అండి, డిసెంబర్ ట్వంటీ ఫిఫ్త్ రోజు ఈ యొక్క వరంగల్కి వెళ్ళడం జరిగింది వాళ్ళు. అదే రోజు మాకు అక్కడ ఒక దగ్గర ఫంక్షన్ ఉండే అనమాట. ఆ ఫంక్షన్కి మేము అటెండ్ కావడం జరిగింది. ఈ వరంగల్లో ఉన్నటువంటి వెయ్యి స్తంభాల గుడి యొక్క ఆ యొక్క లొకేషన్ మొత్తం చూస్తున్నప్పుడు మీకు ఇంకొకటి కూడా గుర్తు రావాలి. గుర్తుకొచ్చిందా? గెస్ చేయండి. అదే కొంతమందికి గుర్తుకొచ్చింది, కొంతమందికి ఇంకా గుర్తు రాలేదు. కానీ చాలా మట్టుకు ఆల్మోస్ట్ అందరికీ గుర్తుకొ గుర్తుకొచ్చింది అనుకుంటున్నాను. వర్షం సినిమా అండి. వర్షం సినిమా ఇక్కడే మొత్తం లొకేషన్ చాలా మటుకు ఇక్కడే తీశారు కదా. సో అది ఈ వరంగల్ వెయ్యి స్తంభాల గుడి చూడగానే మనకు వర్షం సినిమా కూడా గుర్తుకొస్తుంది కదండి. మరి మీకు కూడా అట్లనే గుర్తుకొచ్చిందా లేదా ఈ లొకేషన్ చూడగానే? నాకు తెలిసి మన తెలంగాణలో మొత్తం కూడా ఆల్మోస్ట్ చాలా మంది కూడా వరంగల్లో వెయ్యి స్తంభాల గుడి చూసారని నేను అనుకుంటున్నాను. ఎందుకంటే సమ్మక్క సారక్క జాతర అంటేనే అసలు చూశారు కదా, మొత్తం అన్ని రాష్ట్రాల నుంచి కూడా అందరూ వస్తూ ఉంటారు. అట్లాంటి మన తెలంగాణ నుంచి వెళ్ళకపోవడం ఎట్లా జరుగుతుంది కాబట్టి మన తెలంగాణ నుంచి కూడా చాలా మంది ప్రజలు సమ్మక్క సారక్క జాతరకి వెళ్ళడం జరుగుతుంది. అలాంటి టైంలో ఇలా టూర్ వేసుకున్నప్పుడు ఖచ్చితంగా వెయ్యి స్తంభాల గుడి అక్కడ భద్రకాళి టెంపుల్లో చూసి ఉండొచ్చని నేను అనుకుంటున్నాను. మరి మీరేమనుకుంటున్నారో నాకు కామెంట్ చేయండి. మరి మీకు కూడా ఈ లొకేషన్ చూడగానే మీకు వర్షం సినిమా గుర్తుకొచ్చిందా మరి నాకు అది కామెంట్లో చెప్పండి. అంతేకాకుండా మీరు మరి వరంగల్లో ఉన్నటువంటి వెయ్యి స్తంభాల గుడికి వెళ్ళారా ఎప్పుడైనా? ఫ్యామిలీతో వెళ్ళారా, లోన్లీగా ఒక్కరు వెళ్ళారా, లేదా స్టూడెంట్స్ లాగా ఉన్నప్పుడు మనకి ఎక్స్కర్షన్ రూపంలో వెళ్ళారా అనేది నాకు కామెంట్ చేయండి.
అవును అన్నట్టు ఎక్స్కర్షన్ అంటే గుర్తుకొచ్చింది. మరి మీ పేరెంట్స్ మిమ్మల్ని స్కూల్లో ఉన్నప్పుడు కానీ కాలేజీలో ఉన్నప్పుడు కానీ ఎక్స్కర్షన్ లాంటివి ఏదైనా ప్రోగ్రామ్స్ ఉన్నప్పుడు పంపించే వాళ్ళ? నాకైతే మా పేరెంట్స్ పంపించేవాళ్ళు కాదండి. ఎందుకంటే చాలా కేరింగ్ ఎక్కువగా ఉండేది. ఒకగానొక అమ్మాయిని అని చెప్పేసి మా నాన్న చాలా కేర్ తీసుకునేవారు. అందుకే నేను అంతగా ఎక్స్కర్షన్ వాటికి పంపించకపోయేది. ఏదైనా వెళ్దామంటే మన ఫ్యామిలీ మెంబర్స్ అందరం కలిసి వెళ్దామమ్మా అని చెప్పేది అనమాట. నీకు ఏదైనా చూడాలనిపిస్తే చెప్పు, ఆ ప్లేస్కి వెళ్దామని చెప్పేసి అనేది. కానీ ఈ విధంగా స్కూల్ నుంచి కానీ కాలేజ్ నుంచి కానీ నన్ను ఎక్స్కర్షన్కి పంపించకపోయేదన్నమాట. మరి మీకు ఎట్లా ఉంటుండే మీ పేరెంట్స్ నాకు కామెంట్ చేయండి. మరి ఎట్లుందండి ఈ వీడియో, బాగుందా? నచ్చితే ఒక చిన్న లైక్ చేసేయండి, అలాగే ఒక చిన్న కామెంట్ కూడా పెట్టేసేయండి, షేర్ చేసేయండి, సరేనా? ఎందుకంటే మీరు కామెంట్ చాలా తక్కువ పెడుతున్నారండి. కామెంట్స్ పెడితేనే కదా మరి నాకు కూడా కొంచెం ఏంది మీరు ఏమనుకుంటున్నారు నా వీడియో చూసి, మరి నెగిటివ్ అనుకుంటున్నారా పాజిటివ్ అనుకుంటున్నారా నాకు కూడా అర్థమవుతుంది. ఏ విధంగా చేయాలో ఇంకా ఏ విధంగా నేను ప్రిపేర్ అవ్వాలనేది కూడా నాకు తెలుస్తుంది. కాబట్టి ప్లీజ్ కామెంట్ చేయండి. అలాగే నాకు వెయ్యి సబ్స్క్రైబర్స్ అయిన తర్వాత ఫస్ట్ వీడియో అండి ఇది చేయడం అనేది. సో అందరికీ కూడా చాలా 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 thanks అండి. మీ అందరి ఆదరణ అభిమానం లేకపోయినుంటే నేను ఇంతవరకు రాకపోయేదాన్ని, ఇది మాత్రం నిజం, సరేనా? మరి నా యొక్క వీడియో చూడగానే అందరూ మరి ఎలా ఉందో ఒక చిన్న లైక్ షేర్ కామెంట్ చేయండి. అలాగే ఇంకా సబ్స్క్రైబ్ చేసుకోకుండా చూస్తున్న వాళ్ళు ఎవరైనా ఉంటే please please subscribe to our channel, ఓకేనా? మరి ఓకే, బాయ్.